ఈ వీడియోలో బోర్ పరమాణు నమూనా మరియు దాని అవధులు మరియు కాంతి యొక్క వర్ణపటాల గురించి నేర్చుకుందాము. ముందుగా బోర్ యొక్క పరమాణు నమూనా గురించి చర్చించుకుందాం. పరమాణువులోని ఎలక్ట్రానులు కేంద్రకం నుండి ఒక నిర్దిష్ట శక్తి స్థాయిలలో నియమిత దూరాలలో స్థిరకర్పరాలలో ఉంటాయి. ఈ స్థిరకర్పరాలను కే, ఎల్, ఎం, ఎన్లతోనో లేక N is equal to one, two, three, ఫోర్లతోనో గుర్తిస్తాము. ఇక్కడ ఎన్ అన్నది కేంద్రం నుండి చూస్తే స్థిరకర్పరాల సంఖ్య. ఎలక్ట్రాన్లు ఎంతవరకు ఈ స్థిర కర్పరాలలో సంచరిస్తాయో అంతవరకు వాటి శక్తి స్థిరంగా ఉంటుంది. కర్పరాల యొక్క శక్తి కేంద్రకం నుండి గల దూరం పైన ఆధారపడి ఉంటుంది. కర్పరం కేంద్రకం నుండి ఎంత దూరంగా ఉంటే అంత ఎక్కువ ఉంటుంది. తక్కువ శక్తి స్థాయి అంటే భూస్థాయి నుండి ఎక్కువ శక్తి స్థాయి అంటే ఉత్తేజిత స్థాయిలోకి దూకినప్పుడు శక్తిని గ్రహించడం లేదా ఎలక్ట్రానును శక్తి స్థాయి నుండి భూస్థాయికి దూకినప్పుడు శక్తి విడుదల చేయడం జరుగుతుంది. చూడండి, ఈ పటాలను గమనించండి. దీనిలో గ్రౌండ్ స్టేట్ ఎనర్జీ లెవెల్ అని రాసి ఉంది కదా, ఇది భూస్థాయి. అలాగే ఎగ్జైటెడ్ స్టేట్ ఎనర్జీ లెవెల్ అని రాసింది, ఇది ఉత్తేజిత స్థాయి. తక్కువ శక్తి స్థాయి అంటే భూస్థాయి నుండి ఎక్కువ శక్తి స్థాయి అంటే ఉత్తేజిత స్థాయిలోకి దూకినప్పుడు శక్తిని గ్రహించడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రాన్ శక్తి స్థాయి నుండి భూస్థాయికి దూకినప్పుడు శక్తిని విడుదల చేస్తుంది. ఇప్పుడు బోర్ పరమాణు నమూనా యొక్క అవధులు అంటే లిమిటేషన్స్ని తెలుసుకుందాం. నీల్స్ బోర్ హైడ్రోజన్ పరమాణువు మరియు హైడ్రోజన్ సమాన ఎలక్ట్రాన్లు గల పరమాణువుల అంటే L I two plus, B E three plus లాంటివన్నమాట. ఇలాంటి పరమాణువుల వర్ణపటంకే సరిపోయింది. ఎక్కువ ఎలక్ట్రాన్లు గల పరమాణువుల వర్ణపటాల్లోని రేఖలు ఉపరేఖలుగా విడిపోవటం గురించి చెప్పలేకపోయాడు. కానీ వర్ణపటం అంటే ఏమిటి, పరమాణువుల నమూనాకు వర్ణపటానికి గల సంబంధం ఏమిటి అని ప్రశ్నలు మీకు కలగవచ్చు.
వీటి జవాబు మనకు కాంతి యొక్క స్వభావము, రంగు జ్వాలలు మరియు వాని లక్షణాలను గురించి తెలుసుకోవడం ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు వర్ణపటం లేదా స్పెక్ట్రం గురించి నేర్చుకుందాం. వర్షబిందువులపై సూర్యరశ్మి పడి ఇంద్రధనస్సు ఏర్పడుతుందని మీ అందరికీ తెలుసు కదా. ఆ ఇంద్రధనస్సులో ఎన్ని రంగులు ఉంటాయి? విబ్గ్యార్ అనే ఏడు రంగులు ఉంటాయి కదా. అంటే తెల్లని కాంతిలో ఈ ఏడు రంగులు నిక్షిప్తమై ఉన్నాయి కదా. కాంతి యొక్క తరంగ స్వభావాన్ని తెలుసుకుందాం. కాంతి ఒక విద్యుత్ అయస్కాంత తరంగం. విద్యుత్ పూరకం కంపిస్తే అంటే వెనక్కి ముందుకి కదిలితే విద్యుత్ అయస్కాంత తరంగాలు ఏర్పడతాయి. కంపించే విద్యుత్ పూరకం విద్యుత్ క్షేత్రంలో మార్పుని తెస్తుంది. మారుతున్న విద్యుత్ క్షేత్రం అయస్కాంత క్షేత్రంలో మార్పుని తెస్తుంది. ప్రసరించే దిశకి లంబంగా మరియు ఒకదానికి మరొకటి లంబ దిశలో కంపిస్తున్న విద్యుత్ అయస్కాంత క్షేత్రాలను కలిగి ఉన్న తరంగాలు నిరంతరంగా కొనసాగుతూనే ఉంటాయి. విద్యుదయస్కాంత వికిరణం శూన్యం గుండా ప్రయాణించేటప్పుడు సముద్రంలోని నీటిలో తరంగాలులానే ప్రవర్తిస్తుంది. తరంగ దైర్ఘ్యం లాంబ్డా మరియు పౌనఃపున్యం న్యూ విద్యుదయస్కాంత వికిరణం యొక్క లక్షణాలు. ఈ పటాన్ని చూడండి. ఒక తరంగంలో రెండు వరుస శృంగాల మధ్య గల దూరంను ఆ తరంగం యొక్క తరంగ దైర్ఘ్యం లాంబ్డా అంటారు. అలాగే సెకండ్ కాలంలో ఒక బిందువు నుండి ప్రయాణించిన తరంగ శృంగాల సంఖ్యను పౌనఃపున్యం న్యూ అంటారు. తరంగ దైర్ఘ్యం లాంబ్డా, పౌనఃపున్యం న్యూ మరియు కాంతి వేగము సి ల మధ్య గల సంబంధాన్ని lambda is proportional to one by nu అని, లేదా ప్రపోర్షనాలిటీ కాన్స్టెంట్ సి అనుకుంటే C is equal to nu lambda అని రాయవచ్చు. పౌనఃపున్యం పెరిగిన కొద్దీ తరంగ దైర్ఘ్యం తగ్గుతుంది, ఎందుకంటే సి కాన్స్టెంట్ కదా. విద్యుత్ అయస్కాంత వర్ణపటం వివిధ పౌనఃపున్యాల సముదాయం. విద్యుదయస్కాంత తరంగ పౌనఃపున్యాల సముదాయాన్నే విద్యుత్ అయస్కాంత వర్ణపటం లేదా ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రం అని అంటాము. విద్యుదయస్కాంత వర్ణపటంలో తక్కువ తరంగ దైర్ఘ్యం కలిగిన గామా కిరణాల నుంచి అధిక తరంగ దైర్ఘ్యాలు కలిగిన రేడియో కిరణాల వరకు ఉంటాయి. మానవుని కంటితో చూడగలిగే రంగులను లేదా తరంగ దైర్ఘ్యాలను దృశ్యకాంతి అని అంటాము. ఎరుపు రంగు ఎక్కువ తరంగ దైర్ఘ్యం నుండి ఊదా రంగు వరకు ఉన్న తరంగ దైర్ఘ్య సముదాయాన్ని దృగ్గోచర వర్ణపటం లేదా విజిబుల్ స్పెక్ట్రమ్ అని అంటాము. అంటే మన కన్ను గుర్తించగలిగేది దృగ్గోచర వర్ణపట తరంగ దైర్ఘ్యాలని మాత్రమే. దృగ్గోచర కాంతి యొక్క వేగం C is equal to three into ten to the power of eight meters per second ఉంటుంది. వచ్చే వీడియోలో కాంతి గురించిన మరియు ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ అంటే విద్యుత్ అయస్కాంత వర్ణపటం గురించి మరికొన్ని విషయాలను నేర్చుకుందాం.